తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఏడాది పాలన గడుస్తున్న నేపథ్యంలో సంబరాలు జరుపుకుంటున్నాడు. కానీ ఎన్నికల నేపథ్యంలో వికలాంగులకు ఇచ్చినటువంటి హామీలు మరిచారని ఆందోళన వ్యక్తం చేస్తున్న వికలాంగులు. ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల్లో భాగంగా వికలాంగులకు ఇస్తానన్న 6,000 ఏడాది గడుస్తున్నా ఇంతవరకు ఇవ్వడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తూ సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పోస్టాఫీస్ సెంటర్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న వికలాంగులు హామీలు నెరవేర్చకుండా సంబరాలు ఎట్లా చేసుకుంటారని మండిపడ్డ వికలాంగులు. వికలాంగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే డిసెంబర్ 3న వికలాంగుల దినోత్సవం రోజున పెద్ద ఎత్తున సచివాలయ ముట్టడి చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు వికలాంగులు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, ఐక్యత, వికలాంగుల ఐక్యత, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వికలాంగుల పెన్షన్ వెంటనే, వికలాంగుల పెన్షన్ వెంటనే, వికలాంగుల పెన్షన్ వెంటనే, వికలాంగుల పెన్షన్ వెంటనే, వృద్ధుల పెన్షన్ వెంటనే, వృద్ధుల పెన్షన్ వెంటనే, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని స్థానిక పోస్ట్ ఆఫీసు నందు పాత జాతీయ రహదారి నందు ఈరోజు వికలాంగులు మరియు వృద్ధులు ఒంటరి మహిళల ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పడి ఎన్నికల్లో భాగంగా రేవంత్ రెడ్డి గారు 4000 పెన్షన్లు 6000 పెన్షన్లు పెంచుతామన్నారు. వృద్ధులకు ఉన్నటువంటి 2000 పెన్షన్ని 4000 పెన్షన్లు పెంచుతామన్నారు. అదేవిధంగా ఒంటరి మహిళలకు 2000 వాళ్ళని 4000 చేస్తామని చెప్పేసి సంవత్సర కాలం గడుస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఈ సందర్భంగా మీకు తెలియజేయడం ఏంటంటే మా వికలాంగుల సమాజం పట్ల మీరు తీవ్ర అన్యాయం చేయడం జరుగుతుంది. వెంటనే మా యొక్క వికలాంగులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు మీరు ఇచ్చినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలి. సంవత్సర కాలం గడుస్తున్నా ఈ రోజు వరకు మీరు మా పెన్షన్లని పెంచకుండా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. ఎందుకంటే మీరు మీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా సంవత్సరాల్లో మేము వారోత్సవాలు చేసుకుంటున్నామని చెప్పేసి మీరు గొప్పగా చెప్పుకుంటున్నారు. ఏం వారోత్సవాలు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారండి? మా వికలాంగుల గోడు వినిపిస్తలేదా? మీరే కదా హామీ ఇచ్చారు. హామీ ఇచ్చి నెరవేర్చకుండా తెప్పించుకోవడం మీరు చెప్పండి ఎంతవరకు సమంజసం? కావున మా వికలాంగుల జాతి పక్షాన, మా వికలాంగుల సమాజం పక్షాన మిమ్మల్ని కోరుకునేది ఒకటే, వెంటనే మా డిసెంబర్ తారీఖు డిసెంబర్ 3 అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మీరు ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేర్చాలి. లేకపోతే యావత్ తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర వికలాంగుల సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి అసెంబ్లీ మన సచివాలయాన్ని ముట్టడించడం జరుగుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.